ఒక సెల్ ఫోన్ కి ఒక ప్లాస్టిక్ గిన్నె, ఒక సెల్ ఫోన్ కి ఒక ప్లాస్టిక్ బౌలు. రండి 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 మా బండి వద్దే.
వాడేసిన పాత సెల్ ఫోన్లు ఇచ్చి ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ వస్తువులు తీసుకుంటున్నారా? అయితే మీరు చేస్తున్నది పెద్ద తప్పే. ఆ తప్పేంటో తెలియాలంటే లోకల్ ఎయిటీన్ అందించే ఈ వీడియో చూడాల్సిందే.
కాలంలో మనము మన ఊర్లో కావచ్చు, మన గ్రామంలో కావచ్చు, మన వాడలో కావచ్చు, మరి ఇతర ప్రాంతాల్లో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా కొంతమంది టూ వీలర్లో, సైకిల్లో స్వచ్ఛందంగా పాత సెల్ ఫోన్లు కొంటాం. అలాగే పాతవి పనిచేయనటువంటివి హండ్రెడ్ మొబైల్స్ కావచ్చు, ఐఫోన్స్ కావచ్చు, కీప్యాడ్ మొబైల్స్ కావచ్చు కొంటామని సంచరిస్తూ వస్తున్నారు. మరి ఈ యొక్క సంచరించే వ్యక్తులు మనకి తెలిసి తెలియక మనం ఇచ్చేటువంటి మొబైల్స్ తీసుకొని మరి దాంట్లో ఉన్నటువంటి ఆధునిక technology ని అందిపుచ్చుకొని మరి దాంట్లో ఉన్నటువంటి సమాచారాన్ని అంతా సేకరించి మరి మనకి ఏదైతే అసాంఘిక కార్యక కార్యకలాపాలకి వివిధ అంటే దాంట్లో ఉన్నటువంటి నెట్వర్క్నంతా తీసుకొని అంటే వేరే వాళ్ళకి అమ్ముతున్నటువంటి సమాచారము police వారు కూడా చెప్తున్నటువంటిది. మరి మనమంతా కూడా ఏం సమాచారం ఉన్నది, మన యొక్క జీవితం అంతా కూడా మొబైల్లోనే మనం పొందుపరుచుకుంటాం.
ఉన్నది దాంట్లో తెలిసి తెలియ.
ఎలాంటే అనేకమైనటువంటి మనకు కావాల్సినటువంటి ఇంటికి కావాల్సినటువంటి డేటా అంతా కూడా, మరి అలాగే బ్యాంకులు కావాల్సిన ఖాతా యొక్క డేటా కూడా అన్ని కూడా మొబైల్లో. ఈరోజు మొబైల్ అనేటువంటి ప్రతి ఒక్కరు కూడా జీవిత గమనంలో భాగస్వామ్యమైనటువంటిది, మన యొక్క బాడీలో భాగస్వామ్యమైనటువంటి మొబైల్ లేకపోతే పని జరగనటువంటి అంత technology అందిపుచ్చుకుంటున్నాం. మరి ఇటువంటిది కొన్ని అంటే వాడినటువంటి మొబైల్ పనికిరానిటువంటివి కొన్ని మూల వేస్తాం, అవి ఏంటికి పనికిరావులేని. కానీ దాంట్లో ఉన్నటువంటి డేటా అనేటువంటిది చాలా గొప్పది. ఆ డేటా అంతా కూడా వాళ్ళు సేకరించి ఇతరులకి కూడా ఇచ్చేటువంటి, ఇతర దేశాలకు కూడా అమ్ముతున్నటువంటి పరిస్థితులు కనబడుతున్న దాపరిస్తున్నాయి. ఇప్పుడు ఏఐ technology, క్వాంటమ్ technology అనేటువంటి అందిపుచ్చుకున్నటువంటి ఈ technology లో పెద్ద డేటా సేకరించమంటే పెద్ద విషయం ఏం కాదు. కనుక ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండి మన ఇంటికాడికి ఎవరైతే పాత మొబైల్స్ అయితేనేమి ఏ ఎవరన్నా ఇట్లా కొంటాము అది ఇది అని వస్తే మన మొబైల్స్ పనికిరావు కదా అని వాళ్ళకి ఇస్తే మన యొక్క జీవితం అంతా కూడా వాళ్ళ చేతిలో పెట్టినట్టు అని ఈ సందర్భంగా అందరూ కూడా అర్థం చేసుకోవాలి. వచ్చిన వ్యక్తులకి మీ మొబైల్స్ ఎవరికి ఇవ్వకుండా ఆ మొబైల్స్ కావాల్సింటే ఇంట్లోనే పెట్టుకున్నా కూడా మనకేమి అదేమి మనకి ఇబ్బందికరం కాదు. కనుక అలాగా వచ్చేటువంటి వారు ఎవరన్నా వస్తే మీరు కూడా దగ్గరలో ఉన్నటువంటి లేదంటే మీ సెల్ ఫోన్లోనే వన్ జీరో జీరో హండ్రెడ్కి మొబైల్ ఫోన్ చేసి police వారికి సమాచారం ఇచ్చి మరి అక్కడ వచ్చి సేకరించేటువంటి వ్యక్తుల్ని పట్టి ఇవ్వాలి. అలాగే మీకు ఏమన్నా అనుమానం వస్తే police వారికి సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతూ, అలాగే మరొకసారి అందరు కూడా చెప్తున్నాం, మీ పాత మొబైల్ ఫోన్స్ ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి కానీ ఇవ్వద్దండి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.